పంపిస్తలేదని చెప్పు వాళ్ళ మమ్మీ అయితే.
అదే అన్న, ఏం పంపిస్తావన్నా? ఇప్పుడు వాళ్ళు వచ్చేంతసేపు అయితే మేము చూస్తారేమో. మరి ఆయన ఎందుకు పంపిస్తావు మరి?
సైన్ చేస్తాడు, కూర్చోబెట్టు కదా. పేరెంట్స్ ఏం వాల్యూ ఉన్నది స్కూల్ కి? లోపలికి పేరెంట్స్
ఆయన బుక్కులు తెచ్చిండట పాపం, చూడు.
బోనవాడి
కనబడదా? ఇవి ఇవి కాదా? ఈ బుక్కులు కాదా పాపం పిల్లల కోసం తెచ్చినాయి.
ఇవి ఇస్తలేరు.
ఇదేం పద్ధతి అన్న, నాకు అర్థం కాదు.
నోట్బుక్ ఇస్తలే అసలు. చెప్పులు తీసుకొచ్చి తీయాలా? తీసి పంపియు పిల్లలు.
కొనుక్కొని వచ్చినాం. అరే గడ్డెందుకు వస్తుంది?
మరి ఎందుకు భయపడుతున్నావు అన్న? మీ మీ పిల్లలు చదువుతుర్రా?
భయపడేమన్నా పంపియు.
ఇలా చదువుతుర్రా లేదా?
ఎట్లా అవుతుంది అన్న?
చదువుతుర్రా? చదువుతుర్రా లేదా?
ఇచ్చిరాబో అన్న, ఏం కాదు.
మరి ఎవరి కోసం తెచ్చినావు అవి?
నిన్ను ఏమంటారా?
మరి పో, ఎందుకు తీయడు?
పిక్నిక్ స్పాట్ చూడడానికి పోయిన ఎన్ని గంటలు పోతాడా అన్న?
తీస్తాడన్నా పో.
హైదరాబాద్ పోయిండు ఏం పిక్నిక్ స్పాట్ చూడడానికి?
ఆయన పిక్నిక్ పోయినట్టు.
మేము వచ్చాక గంట అవుతుంది, ఇంకా రాలేడు.
ఇదే పద్ధతి అన్న.
లీవ్ లో ఉన్నాడా లేకుంటే పిక్నిక్ స్పాట్ చూడమైనా అని చెప్తుండు.
అరే మమ్మల్ని పంపలేదానికి అర్థం ఉన్నది, ఇంకా పేరెంట్స్ పంపడానికి ఏమవుతుంది?
గంట దగ్గర దగ్గర గంట అయిపోయింది.
ఆయన పిక్నిక్ స్పాట్ చూడడానికి అయినా ఆయన పిక్నిక్ అయినా అర్థమవుతలేదు.
నమస్తే. ఇదే పేరు మొత్తం.
ఏమి బాను ఏమి
మన ఈ ఫుడ్ పాయిజన్ పైన గురుకుల బాట ప్రోగ్రామ్ ఉందన్న.
గురుకుల బాట కార్యక్రమం కింద
నిన్న మాచారెడ్డి, మొన్న బీబీపేట దోమకొండ చేసినాము. అందులో భాగంగా టౌన్లో కూడా ఇలా డిగ్రీ కాలేజ్ చేసినాం, ఇక్కడ కూడా చేసినాం. ప్రిన్సిపాల్ సార్ పర్మిషన్ ఇస్తేనే పోతా అని చెప్పి ఆయన పర్మిషన్ ఒక ఇద్దరు అయినా ఇవ్వని చెప్తున్నాను.
లేడు సార్, ఇక్కడ లేడు.
ఆయన ఇక్కడ లేడు ఫస్ట్.
సార్ వేరే డిగ్రీ కాలేజ్ ఏదో ప్రాబ్లం పని ఉంటే ఇమీడియట్గా వెళ్ళారంట.
ఏ పిక్నిక్ స్పాట్ చూడడానికి ఏంటట?
ఒక్క నిమిషం, ఇక్కడ మీరు లోపలికి రాని కూడా అలో లేదు. వాళ్ళు వస్తా అంటే పంపించమంటే పంపిస్తాం, మీరు గేట్ బయట దాకా రండి.
ఒక ఇద్దరిని పర్మిషన్ ఇప్పాను మీరే మాట్లాడు.
నేనేమో నేను ఇప్పియను, వాళ్ళు ఇస్తా అంటే మీరు పోండి, నాకు ఏముంటుంది చెప్పు.
అదే సార్, ప్రిన్సిపల్ సార్ లేరు కదా, వస్తే మాట్లాడదాం అనుకుంటున్నా.
బయటకు రండి. నేనేమంటాను, ఇక్కడ రాడు కదా, అక్కడికి వస్తాడు, రండి రండి.
అరే ఆయన హాస్టల్
లేదు లేదు దా, లేవు బాను, లేవు.
ఇక్కడ లోపల
ఏం కదా, దా, దా, లేవు బాను, లేవు లేవు బ్రదర్, లేవాలి, మెసేజ్లో లేవాలి.
ఏమన్నా అన్న హాస్టల్ నేను రెండు వేల ఆరు నుంచి చూస్తున్నా, ఇట్లనైతే ఎప్పుడు కావాలి.
దా దా దా,
పిల్లలు ఉన్నారు అని
లే లే లే, నేను
గురుకులాలకు ఎప్పుడు ఇట్లాంటి సందర్భం
పర్మిషన్ చెప్పారు
చెప్పింది వినాలి.
కావాలి.
మీరు అక్కడికి రండి, మీరు వచ్చి పర్మిషన్ తీసుకోండి.
అదే సార్, నాకు అర్థం కాదు. మా ఇంటి చదివే పిల్లలకి
ఏ ఏం కాదు, దా. లే బ్రదర్, లే బాను, లే
ఏమన్నా ఇది
లేదు సార్, ఇంత ఇంత ఘోరమా సార్?
బయటకు రావాలి.
ఓన్లీ సార్ టీచర్ కదా సార్ ఇంకా
ఫుడ్ పాయిజన్
లేదు కదా, నువ్వు డిస్టర్బ్ చేయొద్దు. లే, మంచిగా లేవాలి బాను, లేవు.
రాష్ట్రం మొత్తం ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు చనిపోతుండ్రు.
లేదు లేదు, మీరు బయటకు రండి, పర్మిషన్ తీసుకొని రండి అంటున్నా.
దాని మీద మేము మాట్లాడదామని అడిగితే మమ్మల్ని అరెస్ట్ చేస్తారు.
లే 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 దా, దా, లే బ్రదర్, లే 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 బాను, అట్లా ఏదో బాను బాను లే. చెప్పినప్పుడు వినాలి, మంచిగా చెప్పినప్పుడు వినాలి. లేవు బాను, మంచిగా చెప్పినప్పుడు లేవు, మంచిగా చెప్పినప్పుడు లేవు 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 లేవు. రండి బ్రదర్, లేవు లేవు.
రానియకపోవడమా? సిగ్గు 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 సిగ్గు.
నువ్వు మీరు పర్మిషన్ తీసుకొని రండి, మేము కాదంటే.
విద్యార్థులను కాలేజీలకు రానియకపోవడమా? విద్యార్థులను కాలేజీలకు రానియకపోవడమా? మరి ఇంత బలవంతంగా పెట్టి తోసేసి ఏందో నాకు అర్థమవుతలేదు సార్.
ఎన్ని సమస్యలు ఉంటేనే కానీ నేను రానియకూడదు.
ఏ, అంతగానం ఇంతగానం ఏదో.
మినీ గురుకులాల నుంచి మొదలుపెట్టి ట్రిపుల్ IT వరకు, అదేవిధంగా అంగన్వాడీ నుంచి మొదలు పెడితే యూనివర్సిటీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ అనేక రకాలుగా మనం చూసినటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు, అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ గారి నేతృత్వంలో BRSV గురుకులాల బాట పేరుతో మేము ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా కామారెడ్డి జిల్లాకు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి సబ్బని హరీష్ గారి నేతృత్వంలో కామారెడ్డి జిల్లా BRSV విద్యార్థి అదే విద్యార్థి అదేవిధంగా యువజన విభాగం నాయకులందరూ కూడా గురుకుల సంబంధించినటువంటి విద్యాలయాలన్నీ పరిశీలన చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఎక్కడ చూసినా అక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ అయితే ఎవరైతే ఉన్నారో పిల్లలతో మాట్లాడి నిరాకరిస్తా ఉన్నారు. ఎందుకు అంటే అక్కడ అసౌకర్యాలు ఉన్నాయని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. మేము స్టోర్ రూమ్లోకి వెళ్ళినప్పుడు బియ్యంలో పురుగులు ఉంటా ఉన్నాయి, కూరగాయలు కూరగాయలు ఖరాబ్ అయిపోయినటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. నీట్నెస్ అనేది పూర్తిగా క్షీణించిపోయింది. ఇట్లాంటి సందర్భాలు ఎక్కడ బయటకు వస్తాయని చెప్పేసి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉప ఉపాధ్యాయులు కానీ అదేవిధంగా అధికారులు కానీ ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా అదేవిధంగా ముఖ్యంగా కొన్ని విద్యాలయాల్లో లోపలికి పోవడం పోకుండా పర్మిషన్ ఇవ్వకుండా పోలీసులను అడ్డుపెట్టేటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా మేము ఈ గురుకులాల్లో, పాఠశాలలో, హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యల పరిష్కారానికి BRSV విద్యార్థి సంఘం BRSV విద్యార్థి సంఘం విద్యార్థులందరినీ కూడా చైతన్యవంతం చేసి రోడ్ల మీద తీసుకొచ్చి మా హక్కుల సాధన కోసం పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇంతటితో ఈ కార్యక్రమం ఆగదు. ఈరోజు కామారెడ్డి నియోజకవర్గం నడుస్తూ ఉంది. రేపు హరీష్ గారి నేతృత్వంలో రేపు ఎల్లారెడ్డి, బాన్సువాడ, జుక్కలు పర్యటన కూడా కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మీరు పోలీసులు అదేవిధంగా DO, collector ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే అడ్డుకునేటటువంటి అవకాశాలు లేవు. ఖచ్చితంగా మీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం తీసుకుపోతాం విద్యార్థుల పక్షాన నిలబడతామని చెప్పేసి బీఆర్ఎస్ విద్యార్థిగా విద్యార్థి సంఘంగా హెచ్చరిస్తా ఉన్నాం. విద్యార్థుల సంక్షేమమే BRSV లక్ష్యంగా మేము పనిచేస్తా ఉన్నాం. దయచేసి అధికారులు, పోలీస్ యంత్రాంగం కూడా మాకు సహకరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ.
ఇప్పుడు
మీరు ఆర్గ్యుమెంట్ చేసి అంతా సేపు అట్లా మాట్లాడి వెళ్ళిపోతుంది.
ఏం చెప్పాడు కదా ఇప్పుడు
పిల్లలకు అడుగుతాం, మాది స్టేట్ ప్రోటోకాల్ కాబట్టి మేము వచ్చి వాళ్ళని అడుగుతాం. పిల్లలు మేము సమస్య సృష్టించడానికి రాలేదు, అర్థమవుతుందా?
ఏంటంటే
జస్ట్ మీరు వచ్చి మీరు ఉండండి, మీరు కూడా వినండి, మీరు కూడా వీడియో క్లిప్ తీసుకోండి, ఏమైనా రాంగ్గా ఉంటే మీ- మీకైతే తెలుసు ఇటువంటి స్కూళ్ళలో
అదే మరి అక్కడ ఉంది. మీరు మీకు పర్మిషన్ వచ్చిందంటే మీరు పోయి పోవాల్సి వచ్చింది.
తెలుసుకునే హక్కు ఉంది.
స్వేచ్ఛ ఉంది బ్రదర్,
ఇగో మీరు మీరు ఇట్లా చేయొద్దు అన్న, ఇట్లా చేయనే చేయొద్దు.
ఇప్పుడు మేమేం చేస్తలేం. మీకు పర్మిషన్ మీకు పర్మిషన్ ఉంటే సార్ ఏం చెప్తుండే ఇప్పుడు పాఠశాల పర్మిషన్ పర్మిషన్ అది అది
నేను మీకు మేము మేము ఇన్స్టిట్యూట్ మేము వాళ్ళ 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 అనుమతి లేకుండా లోపలికి ఎట్టి బస్సులో పోము.
స్వేచ్ఛ అనేది thirty article thirty four
ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి చెప్తా అన్నారు.
అదే అదే
thirty four thirty five ఉంది రాజ్యాంగం ప్రకారం.
చెప్పినాకనే మేము క్లాస్ రూమ్ లోకి పోతాం. అప్పటి వరకు ఇన్నే ఉంటాం మేము.
మీరు ఒకటి గుర్తుంచుకోవాలా.
లేదు.
స్కూల్ దగ్గర ఎందుకని.
నా పేరు సబ్బని హరీష్, భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి గత సంవత్సర కాలంగా గురుకులాల్లో నలభై ఎనిమిది మంది విద్యార్థులు మృత్యుపా మృత్యువాత పడడం జరిగింది. అందులో ఇరవై మందికి పైగా ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇరవై ఎనిమిది మంది ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోవడం జరిగింది. దీన్ని హృదయం చెలించినటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు అసలు గురుకులాల్లో ఏం జరుగుతూ ఉన్నది, ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఎటుపోతా ఉన్నది అని ఆలోచించి వారి సూచన మేరకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేపథ్యంలో గురుకుల బాట అనే కార్యక్రమం భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నాయకులందరూ ప్రతి నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలు, షెడ్యూల్ హాస్టళ్లు, అన్ని హాస్టళ్లు, బీసీ వెల్ఫేర్ హాస్టళ్లు, అక్కడ ఉన్నటువంటి అసౌకర్యాలు, ఆహార నాణ్యత పరిమాణాలు, ఇటువంటి అన్ని వెరిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయవలసిందిగా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా నన్ను కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్గా పంపించడం జరిగింది. మేము మొన్న ఆదివారం నాడు బాధ్యతలు తీసుకొని కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అనేక హాస్టళ్లు పరిశీలించి అక్కడ ఉన్నటువంటి లోపాలన్నీ నమోదు చేసుకోవడం జరిగింది. కొన్ని ప్లేస్లలో బిల్డింగ్స్ లేకపోవడం, రైస్ సరిగా లేకపోవడం, వాష్రూమ్ సరిగా లేకపోవడం, వాటర్ సదుపాయాలు, నీటి సదుపాయాలు లేకపోవడం, పిల్లలకు దుప్పట్లు, డైనింగ్ హాళ్ళు, కాస్మెటిక్ ఛార్జీలు, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. వీటన్నిటినీ గుర్తించినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ వీళ్లకు ప్రజల్లో మంచి పేరు వస్తూ ఉన్నది, పిల్లల సమస్యలపై వీళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు, ఇది ముందుకెళ్తే మన ప్రభుత్వానికి ముప్పు వస్తుంది, తల్లిదండ్రులు ఆల్రెడీ రియలైజ్ అయ్యారు అనే ఉద్దేశం గ్రహించి నిరంకుశత్వంగా ఏ ఒక్క విద్యార్థి నాయకుని కూడా ప్రభుత్వ పాఠశాలలోకి అనుమతించవద్దని చెప్పేసి నిన్నటి నుండి నిర్ణయం తీసుకున్నారు. నిన్నటికి నిన్న మాచారెడ్డిలోకి వెళ్తే పోలీసులను పెట్టి బలవంతంగా స్కూల్ బయట స్కూల్లో మాట్లా పిల్లలతో మాట్లాడుతున్నటువంటి మమ్మల్ని బలవంతంగా గేటు బయట దాకా ఒక రౌడీ షీటర్లను, ఒక గూండాలను తీసుకెళ్ళినట్టు బలవంతంగా తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు ఇంతకు ముందే గవర్నమెంట్ డిగ్రీ కళాశాలకు వెళ్ళి మాట్లాడి వచ్చి ఈ స్కూల్లోకి వెళ్దామంటే ప్రిన్సిపల్ లోపలికి అలో చేయడు, పోలీసులు ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, పోలీసులు వచ్చేసి బలవంతంగా తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చారు. ప్రిన్సిపాల్ దగ్గర పర్మిషన్ తీసుకోమంటారు. జైల్లో ఖైదీలను చూడడానికి ఎలాగైతే కోర్టులో పర్మిషన్ తీసుకోనో, ఇప్పుడు విద్యార్థి నాయకులు విద్యార్థులను చూడాలంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ పర్మిషన్ తీసుకొని, ఆ స్కూల్ పర్మిషన్ తీసుకో స్కూల్ ప్రిన్సిపాల్ పర్మిషన్ తీసుకొని విద్యార్థులను మాట్లాడాలి. విద్యార్థులకు కూడా క్లియర్గా మేనేజ్మెంట్ స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, ఎవరు వచ్చినా మీరు మాట్లాడొద్దు, ఏం చెప్పొద్దు అని పిల్లలకు చెప్పినట్టు పిల్లలు మాకు చెప్తా ఉన్నారు. ఆన్ రికార్డ్ చెప్పకపోయినప్పటికీ పక్కకు వచ్చి అన్నయ్య మాకు ఇటువంటి సమస్యలున్నాయి అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పటికే లక్షలాది సమస్యలు మేము నోట్ చేసుకున్నాం. ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్కి అర్థమైంది. అందుకే ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ను ప్రతి ప్రభుత్వ పాఠశాలలోకి వెళ్ళి భోజనం చేయాలి, హాస్టల్ నిద్ర చేయాలి, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు మీరు చేయాలని చెప్పేసి కలెక్టరేట్లు విడిచిపెట్టి గురుకులాలు వెంబడి పంపిస్తూ ఉన్నారు. ఇదే మా మొట్టమొదటి విజయంగా మేము పరిగణిస్తా ఉన్నాం. మేము గురుకుల బాట చేపట్టిన రెండే రెండు రోజుల్లో ప్రతి కలెక్టర్ ప్రభుత్వ స్కూళ్ళల్లో వసతులు ఏరే ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి పర్యవేక్షిస్తున్నారు. ఇది చాలా శుభపరిణామం. మేము కోరుకునేది ఒక్కటే, విద్యార్థుల సంక్షేమం, వాళ్ళ ఆరోగ్యం. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలు, దిగువ మధ్యతరగతి చెందినటువంటి పిల్లలు వాళ్ళు చదువుకునేది ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ కనీస నాణ్యత పరిమాణాలు లేకుండా చాలా ఇబ్బందులు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఒకటే చెప్పారు, గురుకులాలు అనేది కరెక్ట్ స్కీమ్ కాదు అని ఆయన చెప్పినప్పుడే మేము ఆలోచించినాం, ఇదేదో జరగబోతా ఉన్నది. ఆయనే పక్కా పకడ్బందీగా గురుకులాలను ఎత్తేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే విద్యార్థి లోకం పక్షాన, భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం పక్షాన తీసుకునే కార్యక్రమానికి రేవంత్ రెడ్డి సర్కారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. మేము ఇంకోటి చెప్తా ఉన్నాం, పోలీసులను అడ్డు పెట్టుకొని మా విద్యార్థి సంఘాలను స్కూళ్ళలోకి, కాలేజీలోకి పంపి పంపించకుండా మీరు చేసేటువంటి ఎటువంటి కార్యక్రమాన్నైనా మేము తిప్పి కొడతామని బీఆర్ఎస్ పక్షాన హెచ్చరిస్తున్నాం.